సిద్దిపేట జిల్లా పట్టణంలో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణకు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుందని Siddipet one town C I Lakshmibabu తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని కాళ్లకుంట కాలనీలో సిద్దిపేట పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కాలనీలో సరైన పత్రాలు లేని ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలు, ఒక ట్రాక్టర్, కారు స్వాధీనం చేసుకున్నట్లుగా Siddipet one town C I Lakshmibabu తెలిపారు. సిద్దిపేట సిపి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లుగా తెలిపారు.
ये गाड़ी का फोन करते थे।
నేను మొత్తము మీ కాలనీ మొత్తం తిరగడం జరిగింది. ఎక్కడ కూడా సీసీ కెమెరాలు కనపడలేదు. సీసీ కెమెరాలు కూడా ఎక్కడ కనపడలేదు. దయచేసి అందరూ మనిషికి కొత్త వెయ్యి రూపాయల కానించి ఎంత వేసుకున్నా కానీ మంచిదే. లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు ఎవరండి మీరు వాళ్ళు ముందుకొచ్చి సీసీ కెమెరాలు అమరిస్తే అమరిస్తే చాలా మంచిది. సీసీ కెమెరాలు ఇప్పుడు చాలామంది దొంగతనాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆడపిల్లలను ఎవరైనా ఒంటరి కనపడితే వాళ్ళను బెదిరించడం కానీ, లేకపోతే వాళ్ళను బనాయించడం కానీ, వాళ్ళు ఎమ్మడి పడటం కానీ జరుగుతున్నది. అదేవిధంగా మన ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు కూడా బయటకు పోయినప్పుడు వాళ్ళను చిడాయించటము ఇట్లాంటివి చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కొంచెం అర అరికట్టడం కోసం తర్వాత అదేవిధంగా ఏదైనా యాక్సిడెంట్స్ అయినా కానీ తెలియకుండా వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కసారి ఇప్పుడు ఈరోజు ఈ రోజుకే సంఘటనే ఇంకా ఒక ఒక అతను ఆటోతో గుద్దిపోయినాడు. ఒక ముసలైన ముసలైన లేడీ చనిపోయింది.
ఒక ముసలమ్మ లేడీ లేడీ చనిపోయింది.
ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ మార్చిలో ఉంది, బాడీ మార్చిలో ఉంది. ఎవరైనా పోయి చూసినా చూడొచ్చు. అది ఎవడు ఎవడు గుద్దిపోయిండో తెలియదు అది. సో సో ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే మీకు అదే సీసీ కెమెరాలు ఉన్నట్టయితే ఆ అమ్మను ఎవరు గుద్దినారో వెంటనే తెలిసిపోతుంది.
కెమెరా చూస్తున్నాం మన టీవీ.
అందరూ కూడా మనము వాళ్ళను పట్టుకొని వెంటనే శిక్షించడానికి అవకాశం ఉంటుంది. అది హిట్ అండ్ రన్లో కొట్టు. సో దయచేసి అర్థం చేసుకోండి. సీసీ కెమెరాలు మీ అందరికీ అభ్యర్థించేది ఏంటంటే మీకోసం, మా కోసం కాదు, మీకోసమే సీసీ కెమెరాలు కనీసము ఒక వాడలో మొదట్లోనైనా కానీ చివరిలోనైనా కానీ వాడకు ఒక నాలుగు కెమెరాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. నాలుగు కెమెరాలు అంటే మ్యాక్సిమం ఒక ఇరవై వేలలో వచ్చేస్తాయి, అంత కూడా పట్టదు. ఇరవై వేలు వచ్చేస్తే మనిషికి ఇంత వేసుకుంటే వెయ్యి రూపాయలు వేసుకున్నా కానీ ఒక ఇరవై ఫ్యామిలీలు వేసుకున్నా కానీ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అంటే పెద్ద సమస్య ఏం కాదు మీకు. ఒకరోజు ఈవినింగ్ ఊకుంటే వెయ్యి అయితే, రెండు వేలు అయితే, ఐదు వేలు అయితే. సో అట్లాంటిది ఏం కాదు ఇది. ఒక వెయ్యి రూపాయలు ఇంటికి ఒక వెయ్యి రూపాయలు వేసుకుంటే మంచి సీసీ కెమెరాలు వస్తాయి. ఆ సీసీ కెమెరాలతో ఇక్కడ జరుగుతున్న నేరాలు కానీ లేకపోతే ఇంకే విధమైన అసాంఘిక కార్యకలాపాలు కానీ వాటిని అరగట్టడానికి, అదేవిధంగా తెలియజేయడానికి, యాక్సిడెంట్ల గురించి తెలియజేయడం కోసం ప్రతి ఒక్కదానికి కూడా మా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది సీసీ కెమెరాలు పెట్టుకుని కోరుకుంటున్నాం. అదేవిధంగా మళ్ళీ కూడా చెప్తున్నాము, గంజాయికి మీ పిల్లలను దూరంగా ఉంచండి. గంజాయికి ఎవరు బానిస కావద్దు. గంజాయికి బానిస అయితే దేనికి పనికి రాకుండా పోతారు. వాళ్ళు పని కూడా చేయలేరు, చదవను కూడా చదవలేరు. వాళ్ళు పదియో తరగతి కాడ నుంచి కూడా మన అందరూ గంజాయికి ఎగబడతారు. కాబట్టి దయచేసి మీ పిల్లల ప్రవర్తనను గమనించండి. మీ పిల్లలకు మీ మీ వాళ్ళ ప్రవర్తనలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, వాళ్ళు ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు, కారణం ఏంటిది, ఇట్లాంటి అన్నిటి పరిశీలిస్తే వాడిని అప్పుడప్పుడు వాడి జే జేబులు చెక్ చేసినా, లేకపోతే వాడి బ్యాగ్ చెక్ చేసినా, ఖాళీ పోయే పిల్లగాడైతే బ్యాగ్ చేసినా కానీ బ్యాగ్ను చెక్ చేసినా కానీ దాంట్లో ఉండటం జరుగుతుంది, కనిపెట్టడం జరుగుతుంది. సో దా అట్లాంటి వాళ్ళ మీద మనం గంజాయి కిట్లు మా మా దగ్గర ఇప్పుడు వచ్చిన మూడు కుక్కలు కూడా గమనించుంటారు వాటిని. అవి గంజాయి ఎవరైనా తాగినట్టయితే వాళ్ళని గుర్తుపట్టగలుగుతుంది. అదేవిధంగా గంజాయి కిట్స్ కూడా వస్తున్నాయి. గంజాయి కిట్స్ అని అంటే యూరిన్ కొంచెం దాంట్లో పోస్తే, యూరిన్లో ముంచితే ఒక డిప్ కొడితే ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ని డిప్ కొడితే డిప్ చేస్తే దాంట్లో ముంచితే దాంట్లో వెంటనే వాడు తాగుతున్నది లేనిది ఏం చేస్తున్నది తెలిసిపోతే, ఎప్పుడు తాగినా కానీ అది వాటి బా బాడీలో ఉంటుంది కాబట్టి తెలిసిపోతుంది. సో అట్లాంటి వాటిని కూడా ఇంకా ముందు ముందు మేము చేస్తాము. సో దయచేసి అర్థం చేసుకోండి, మీ పిల్లల్ని గంజాయికి దూరంగా ఉంచండి. అది మా కోసం కాదు, మీకోసమే, మీ పిల్లలు, మీ పిల్లల భవిష్యత్తు దాన్ని గమనించాలి. దాన్ని మీరందరూ కూడా పాటిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
స్థానిక సమస్యలు ఏమున్నాయి పోలీసులకు సంబంధించిన?
నిన్న దొంగలు పడ్డారు మన గుళ్ళే. నిన్న పండగ చేసినాము.
అదే కెమెరాలు ఉంటే దొరికేవాళ్ళే, ఎప్పుడైనా కెమెరాస్ పెట్టుకోవాలి.
అదే పెడదామని పెడదామని ఆలోచన పెట్టాలి.
సార్ చెప్పినట్టుగా కాలనీ మొత్తం పెట్టాలంటే పెట్టలేము, అన్ని డబ్బులు కూడా కలెక్ట్ చేయడం కష్టమవుతుంది.
త్రీ
ఒక నాలుగు కెమెరాస్ ఒక్కొక్క ముఖ్యమైన ప్లేస్లో రెండు రెండు కెమెరాలు పెట్టుకున్నా సరిపోతుంది.
అయితే ఇట్లే వచ్చి ఇట్లా ప్రోగ్రామ్స్ అవుతాయని చెప్పి మన వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి మూడు లక్షల యాభై పెట్టి ఖాళీ మొత్తం మైక్లో పెట్టేసినాము. ఇక్కడ ఉంటే అంతా కనబడుతున్నాడు. ఇక అంతే, కొంచెం ఖాళీ సమస్యలు ఉంటే కొంచెం అవి అవి కూడా పెడుతుండే, నేనే పెడుతుంటే అవి నేనే పెట్టినా. ఇవి కూడా పెడదామంటే వద్దన్నారు పెద్ద మనుషులు కొంచెం మంది ఆరోపణ.
ఎందుకు వెళ్తుంటారు?
ఇక అది స్వార్థం లేక మాట్లాడారు కొంతమంది.
ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, సరే ఓకే రైట్, వినండి.
అప్పుడు కరోనా కరోనా అప్పటి నుంచి బాగా చేసిన ఖాళీలో నేను చేసిన సేవ ఎవరు చేయలే.
ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, వచ్చి ఇప్పుడు కెమెరాలు పెట్టుకున్న వాళ్ళ కాలనీలు ఏమన్నా తప్పుడు పనులు చేస్తారా, లేకపోతే చెడిపోయిన వాళ్ళ, లేకపోతే
ఈరోజు మా గౌరవ సిపి మేడం గారి ఆదేశాల మేరకు కాళ్లకుంట కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీనిలో మన సిద్దిపేట ఏసీపీ గారు, ఒక నలుగురు ఇన్స్పెక్టర్సు, ఎనిమిది మంది సబ్ ఇన్స్పెక్టరు, టోటల్గా ఒక అరవై మంది పోలీస్ ఆఫీసర్స్ పార్టిసిపేట్ జరిగి చేయడం జరిగింది. ఈ కాలనీలో మొత్తం మైక్రో సర్వే చేసి ఇక్కడ ఓనర్స్ ఎవరు ఉంటున్నారు, టెనెంట్స్ ఎలా ఎంతమంది ఉంటున్నారు, అదేవిధంగా యూత్కు ఉన్నటువంటి హ్యాబిట్స్ ఎవరు, ఎలా ఉన్నాయి, ఇల్లీగల్గా ఏమన్నా యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది మొత్తం కూడా సర్వే చేయడం జరిగింది. తర్వాత ఈ కాలనీలో నంబర్ లేకుండా ఉన్నటువంటి టూ వీలర్స్ ఒక ట్వంటీ ఫైవ్, తర్వాత ట్రాక్టర్ ఒకటి, ఆటోలు మూడు సీజ్ చేయడం జరిగింది. ఇవి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి ప్రాపర్ డాక్యుమెంట్స్, ఓనర్షిప్ పర్టికులర్ ఉన్నట్టయితే వాళ్ళే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఏమైనా థెఫ్ట్ బైక్స్ ఉంటే వాటిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యూత్ ప్రజెంట్ డేస్లో ఈ గంజాయికి సంబంధించిన అలవాట్లు అవుతున్నటువంటి దీని మీద ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీలో కెమెరాస్ లేవు, పెద్ద మనుషులందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ కాలనీ పెద్దలు వీరితోటి ముందుకొచ్చి వీరు కెమెరాస్ పెట్టడానికి ముందుకొచ్చారు. ఈ కాలనీస్లో కెమెరాలు త్వరలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.